హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel K P Sai Telugu channel. ఈరోజు ఏప్రిల్ నెలలో మొదటి గురువారం సందర్భంగా మా దేవరపల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో జరిగిన పంచహారతులండి. ఆ హారతులు చూసి బాబావారి ఆశీస్సులు మనమందరం పొందుదాం. ముందుగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం జయ జగదీశ హరే, లక్ష్మీనారాయణ హరే, భక్తజన సంరక్షక భక్తజన సంరక్షక నాగేంద్రాశయన శ్రీ లక్ష్మీనారాయణ శ్రీ లక్ష్మీనారాయణ. మత్స్యరూపమును ధరించి సోమకాసురుని దృంచితివి, వేదములను రక్షించావు, విరంచి ముఖమున నిలిపావు. మత్స్యరూపమును ధరించి సోమకాసురుని దృంచితివి, వేదములను రక్షించావు, విరంచి ముఖమున నిలిపావు. కూర్మ రూపమున కదలాడి మందరగిరిని భరించి పాలకడలి చిలికించావు, మోహిని అయి అమృతమిచ్చావు. హరి ఓం హరి ఓం నారాయణ అచ్యుత కేశవ నారాయణ జగతి పాలక నారాయణ పాంచజన్యహారతి గైకొనుమ శ్రీలక్ష్మీనారాయణ. వరాహ రూపమున అరుదించి హిరణ్యాక్షుని హతమార్చి వసుధకు రక్షణ గూర్చావు, భూపతిగా భాసించావు. వరాహ రూపమున అరుదించి హిరణ్యాక్షుని హతమార్చి వసుధకు రక్షణ గూర్చావు, భూపతిగా భాసించావు. నృసింహమూర్తిగా రుదించి ప్రహ్లాదుని మాటకు విలువిచ్చి దాసుని శాపము తీర్చావు, అంతర్యామిగా నిలిచావు. హరి ఓం హరి ఓం నారాయణ అచ్యుత కేశవ నారాయణ జగతి పాలక నారాయణ సుదర్శన హారతి గైకొనుమ శ్రీలక్ష్మీనారాయణ.
వామనమూర్తిగా విచ్చేసి విప్రరూపమున వ్యాపించి నీ వాక్కున మర్మము దాచావు, జగతిని ఆక్రమించావు. వామనమూర్తిగా విచ్చేసి విప్రరూపమున వ్యాపించి నీ వాక్కున మర్మము దాచావు, జగతిని అతిక్రమించావు. జమదగ్నికి సుతినిగా జనించి రామనామమున చరించి కార్త్యవీరుని సంహరించి పరశురామునిగా తెలిసావు. హరి ఓం హరి ఓం నారాయణ అచ్యుత కేశవ నారాయణ జగతి పాలక నారాయణ కౌమోదక హారతి గై కొనుమ శ్రీలక్ష్మీనారాయణ. రఘువంశములో జనించి రఘురామునిగా పేరుంది రావణ రామము ఆపేవు, విభీషణ పాలన స్థాపించేవు. రఘువంశములో జనించి రఘురామునిగా పేరుంది రావణ రావము ఆపేవు, విభీషణ పాలన స్థాపించేవు. చీకటి వేళల జనించి వెలుగుల పువ్వులు పూయించి శ్రీకృష్ణునిగా అవతరించి శిశుపాలకంసులగూల్చేవు. హరి ఓం హరి ఓం నారాయణ అచ్యుత కేశవ నారాయణ జగతి పాలక నారాయణ సారంగహారతి గై కొనుమ శ్రీలక్ష్మీనారాయణ. గౌతమ బుద్ధినిగా అవతరించి శాంతిని అహింసల బోధించేవయా, జీవహింసను కట్టడి చేయ శాంతిని జగతిని నిలిపేవయా. గౌతమ బుద్ధినిగా అవతరించి శాంతి అహింసల బోధించేవయా, జీవహింసను కట్టడి చేయ శాంతిని జగతిని నిలిపేవయా. యశోదవరము తీర్చగను అరుదించి శాపము తీర్చగ తెరించి గోవిందునిగా తిరుమలలో వెలిసేవయా, కలియుగములో ఉద్ధరించేవయా. హరి ఓం హరి ఓం నారాయణ అచ్యుత కేశవ నారాయణ జగతి పాలక నారాయణ నందక హారతి గై కొనుమ శ్రీలక్ష్మీనారాయణ.
దశావతార నారాయణ పంచాయుధహారతి గై కొనుమా, ఈ భువికి రక్షణ కూర్చుమయా, శాంతిని చేకూర్చుమయా. హరి ఓం హరి ఓం ఓం జై జగదీశ హరే, స్వామి లక్ష్మీనారాయణ హరే. భక్తజన సంరక్షక భక్తజన సంరక్షక నాగేంద్రాశయన శ్రీ లక్ష్మీనారాయణ. జై బోలో లక్ష్మీనారాయణ స్వామికి జై.
Thanks for watching. Please like, share and comment friends.